నమస్తే, welcome to Visalandhra news. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. 26 తర్వాత ప్రత్యక్ష పోరు, అంగన్వాడీల సమ్మెకు వామపక్షాల అండ. ఉపాధి చట్టం సక్రమ అమలు కోసం పోరు, జెల్లీ విల్సన్ ఆవుల శేఖర్ పిలుపు. రైతుల నడ్డి విరుస్తున్న పాలకులు, రైతు సంఘం ఎన్టీఆర్ జిల్లా మహాసభలో వక్తలు. ఐక్య పోరాటాలే కార్మికులకు అండ, ఏపీ ఆశా వర్కర్ల రాష్ట్ర సదస్సులో నేతలు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలను గద్దె దింపుదాం, MUPPALLA NAGESWARA RAO పిలుపు. విద్యుత్ అప్పు 81,516 కోట్లు, తెలంగాణ అసెంబ్లీలో భట్టి విక్రమార్క. సింగరేణి ఎన్నికలకు హైకోర్టు గ్రీన్ సిగ్నల్. వైసీపీలో ఫ్లెక్సీల రగడ, కర్నూలు జిల్లాలో మరోసారి బయటపడిన విభేదాలు. సిఈసి ఈసీ బిల్లుకు పార్లమెంటు ఆమోదం. ఆదాయానికి మించిన ఆస్తుల కేసులో డీఎంకే మంత్రి పొన్ముడికి 3 ఏళ్ల జైలు. భాషపై సంయమనం అవసరం, రాజకీయ పార్టీలకు ఈసీ ఆదేశం. అశాంతి సృష్టికి కుట్ర, గవర్నర్ కాంగ్రెస్పై కేరళ సీఎం విజయన్ ఆరోపణ. అమెరికాలోని H-1B visa renewal. కుర్ర జట్టు కొట్టేసింది, దక్షిణాఫ్రికాపై సిరీస్ సొంతం. అనంతరం వామపక్ష పార్టీల తరపున K.RAMAKRISHNA, V Srinivasarao, P Prasad విలేకరుల సమావేశంలో మాట్లాడారు. సమస్యల పరిష్కారం కోసం నెల రోజుల క్రితమే అంగన్వాడీలు ప్రభుత్వానికి నోటీసు ఇచ్చారని, అప్పటి నుండి పట్టించుకోకుండా చివరిలో చర్చల పేరుతో కాలయాపనకు ప్రయత్నించిందని, అందులో చిన్న చిన్న అంశాలపై సానుకూలంగా స్పందించినా వాటికి జీవో ఇవ్వడంలో పూర్తి నిర్లక్ష్యంగా వ్యవహరించిందని నాయకులు విమర్శించారు. అక్క చెల్లెమ్మల సంక్షేమమని చెప్తున్న సీఎం ఆచరణలో తీవ్ర అన్యాయం చేస్తున్నారని మండిపడ్డారు. గ్రాట్యుటీ, వేతనం పెంపు గురించి నోరెత్తడం లేదని, పైగా ప్రభుత్వ సిబ్బంది మధ్య ఘర్షణ వాతావరణం సృష్టిస్తోందని పేర్కొన్నారు. జగన్ పుట్టినరోజు సందర్భంగానైనా సమస్యలు పరిష్కరిస్తారని అంగన్వాడీలు ఎదురుచూస్తున్నారని, ఏడాది మొత్తం అయ్యే దానిలో అందులో సగమే ఉంటుందని వివరించారు.
జెల్లీ విల్సన్ మాట్లాడుతూ పాలకుల కనుసన్నల్లో ఉపాధి హామీ నడుస్తున్నదని, అడిగిన వారికి సక్రమంగా పని కల్పించకుండా నిర్లక్ష్యం వహిస్తున్నందున వలసలు అధికమయ్యాయన్నారు. వలసల నివారణ కోసం వచ్చిన ఈ చట్టాన్ని నిర్వీర్యం చేస్తుంటే చేతులు ముడుచుకొని కూర్చోవాలా అని కేంద్ర ప్రభుత్వాన్ని ఆయన ప్రశ్నించారు. పాలకుల చిత్తశుద్ధి ఉపాధి హామీపై కొరవడిందని, పాలకులకు బుద్ధి చెప్పే విధంగా ఉద్యమాలు ఉండాలన్నారు. ఉపాధి హామీలో పనిచేసే క్షేత్రస్థాయి సిబ్బందిపై రాజకీయ ఒత్తిళ్లు పెరిగాయని, దీంతో సిబ్బంది అనేక ఇబ్బందులు ఎదుర్కొంటూ సక్రమంగా పనిచేయలేకపోతున్నారని చెప్పారు. వక్తలు మాట్లాడుతూ దేశానికి వెన్నుముక, ప్రాణకోటికి తిండి గింజలను పండించే రైతుల ప్రయోజనాల పరిరక్షణ కోసం ఎప్పుడూ రైతన్నకు అండగా ఉండే ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం జిల్లా మహాసభలు నందిగామలో నిర్వహించడం అభినందనీయమన్నారు. చిన్న సన్నకారు రైతు సమస్యలపై అనేక ఉద్యమాలు నిర్వహించడంతో పాటు పోలవరం, చింతలపూడి వంటి నీటిపారుదల ప్రాజెక్టులను త్వరితగతిన పూర్తి చేయాలని, సాగునీటి వనరుల ఏర్పాటు కోసం, మేలైన విత్తనాల కోసం, నకిలీ ఎరువులు, పురుగు మందుల నియంత్రణ కోసం పంటలకు గిట్టుబాటు ధర కల్పించాలని పోరాటాలు సాగిస్తోందని తెలిపారు. కేంద్రంలో బీజేపీ ప్రభుత్వం, రాష్ట్రంలో వైసీపీ ప్రభుత్వం అవలంబిస్తున్న రైతాంగ వ్యతిరేక విధానాలకు వ్యతిరేకంగా ఉద్యమిస్తోందని అన్నారు. రాష్ట్రంలో కరువు నెలకొందని, మరోవైపు ఇటీవల మిచౌంగ్ తుఫాన్కు 20 లక్షల ఎకరాలు పంట ధ్వంసమైన కేంద్ర ప్రభుత్వాన్ని ఆర్థిక సాయం అడగకుండా సీఎం జగన్ బండరాయి మాదిరిగా ఉన్నాడని ఎద్దేవా చేశారు. 1,06,000 మంది అంగన్వాడీలు వారి కుటుంబాలను కలుపుకొని 60 లక్షల మంది 10 రోజులుగా ఆందోళన చేస్తున్నా సమస్యను పరిష్కరించకుండా రాష్ట్ర ప్రభుత్వం తాత్సారం చేస్తుందని విమర్శించారు. కార్మికులంతా ఐక్య ఉద్యమాలకు సిద్ధం కావాలని ఏఐటియుసి అండగా ఉంటుందని తెలిపారు. ఆంధ్రప్రదేశ్ మహిళా సమాఖ్య రాష్ట్ర అధ్యక్షురాలు పి దుర్గాభవాని మాట్లాడుతూ గ్రామీణ పట్టణ ప్రాంతాల్లో తల్లి పిల్లలకు మెరుగైన వైద్యం అందించేందుకు ఎన్ఆర్హెచ్ఎం పథకంలో 2 కోట్ల ఆశా అంగన్వాడీ కార్యకర్తలు పనిచేస్తున్నారన్నారు.
పశ్చిమ గోదావరి జిల్లాలోను, ఆంధ్రప్రదేశ్లోను, అటు తెలంగాణలోను, యావత్ దేశంలో ఘనమైన పోరాట చరిత్ర కలిగినటువంటి పార్టీ. ఆశ్చర్యం ఏమంటే ఒక్కరోజు స్వాతంత్రోద్యమంలో పాల్గొనని పార్టీ, ఒక్కరోజు జైలు జీవితం అనుభవించిన పార్టీ, బ్రిటిష్ వారికి వ్యతిరేకంగా నోరు తెరిచి మాట్లాడిన పార్టీ ఇవాళ దేశంలో 9 ఏళ్లుగా అధికారంలో ఉంది, భారతీయ జనతా పార్టీ.
పార్లమెంటు చరిత్రలో 143 మంది ప్రతిపక్ష పార్టీ సభ్యుల్ని ఈ సమావేశాల కాలం ముగిసేదాకా సస్పెండ్ చేసి వారిని పార్లమెంటు హాల్లోకి, కమిటీల్లోకి, లాబీల్లోకి కూడా ప్రవేశించకుండా ఆంక్షలు విధించిన చరిత్ర దేశంలో మొట్టమొదటిసారి 47 తర్వాత ఈ మోడీ అమిత్ షా కాలంలో జరుగుతుంది. అంటే మోడీకి ప్రజాస్వామ్యం పట్ల ఆసక్తి ఉన్న మనిషి కాదు, అంతకన్నా ఘనుడు అమిత్ షా. వీరిద్దరిని నడిపించే ఆర్ఎస్ఎస్ ఒక పచ్చి నియంత్రణతో పోకడలు కలిగినటువంటి మత ఉగ్రవాద సంస్థ. ఈ దశలో భారత రాజకీయాల్లో మన దేశ సహజ వనరులు ఈ 80 ఏళ్ళుగా పోరాటాలు, వాటి ఫలితంగా సాధించిన ఫలితాలు గత ప్రధానులందరూ అనేక జాతీయ స్థాయి ప్రభుత్వ రంగ సంస్థల్ని పెట్టి కోట్లాది మందికి ఉపాధి కల్పించి దేశ ఆర్థిక అభివృద్ధిలో కీలకమైనటువంటి స్థానం పొందినటువంటి మన ప్రభుత్వ రంగ సంస్థలన్నింటినీ కూడా వాళ్ళ మిత్రులకి అమ్మేస్తున్నారు. సముద్ర తీరాన ఉన్న ఇసుక నుండి, నదుల్లో లభించే ఇసుక నుండి, భూగర్భంలో ఉన్న ఖనిజ సంపద నుండి అన్ని రకాల సంస్థల్ని, ఆస్తుల్ని కారు చౌకగా అమ్మేస్తున్న ప్రభుత్వం ఇది.
శాసనసభలో విద్యుత్ రంగ సంస్థల ఆర్థిక పరిస్థితిపై శ్వేతపత్రాన్ని విడుదల చేసి లఘు చర్చను బట్టి నిర్వహించారు. రాష్ట్రం ఏర్పడిన నాటి పరిస్థితులను, తదనంతరం 10 ఏళ్ల బీఆర్ఎస్ ప్రభుత్వం విద్యుత్ సంస్థలను నిర్వహించిన తీరును, ఆర్థికంగా నష్టాల్లోకి నెట్టిన తీరును ఈ శ్వేతపత్రం ద్వారా వివరించే ప్రయత్నం చేశామన్నారు. అర్థవంతమైన చర్చ జరిగి విద్యుత్ రంగం విషయంలో భవిష్యత్తు చర్యల గురించి విలువైన సలహాలు, సూచనలు ఇస్తారని ఆశిస్తున్నామని సభ్యులను ఉద్దేశించి అన్నారు. తక్కువ బడ్జెట్తో లక్షల కోట్ల ఆస్తులను గతంలో కాంగ్రెస్ ప్రభుత్వం సృష్టిస్తే లక్షల కోట్ల అప్పులు చేసి బీఆర్ఎస్ సృష్టించిన ఆస్తులు సున్నా అని ఎద్దేవా చేశారు. గత ప్రభుత్వం సకాలంలో నిధులు విడుదల చేయని కారణంగా విద్యుత్ రంగం ఆర్థికంగా కుదేలైందన్నారు. విద్యుత్ వినియోగదారులందరికీ నాణ్యమైన, నమ్మకమైన విద్యుత్ను బాధ్యతాయుతంగా, పారదర్శకంగా అందించడంలో గత ప్రభుత్వం విఫలమైందని విమర్శించారు. ఉత్తర తెలంగాణలోని 6 జిల్లాల్లో విస్తరించి ఉన్న సింగరేణి సంస్థలో గుర్తింపు సంఘం ఎన్నికల ప్రక్రియ ప్రారంభమైంది. 13 కార్మిక సంఘాలు ఇక ప్రచారంపై దృష్టి సారించనున్నాయి. కార్మికులను ప్రసన్నం చేసుకోవడం కోసం వ్యూహ రచనల్లో నిమగ్నం కానున్నాయి. వాస్తవానికి అక్టోబర్లో జరగాల్సిన ఈ ఎన్నికలు అనేక తర్జన భర్జనల మధ్య కోర్టు ఆదేశాల మేరకు వాయిదా పడిన విషయం తెలిసిందే. ఈ బిల్లుకు ఇప్పటికే రాజ్యసభ ఆమోదం లభించింది. దీంతో దీనికి చట్టరూపం రావడానికి రాష్ట్రపతి సంతకమే మిగిలి ఉంది. ఇప్పటి వరకు సీఈసీ, ఈసీలను ప్రభుత్వమే నియమించేది. కొత్త బిల్లు ప్రకారం ఇక నుంచి సెర్చ్ ఎంపిక కమిటీలు ఈ బాధ్యతలు నిర్వహించనున్నాయి. ఎన్నికల కమిషనర్ల నియామకాలకు సంబంధించిన నిబంధనలు లేవని పేర్కొంటూ 1991 నాటి చట్టం స్థానంలో కేంద్ర ప్రభుత్వం ఈ బిల్లు తెచ్చింది. ప్రస్తుతం ఉన్న చట్టంలోని లోపాలను సరిదిద్ది కొత్తగా బిల్లు తీసుకొచ్చామని కేంద్ర న్యాయశాఖ మంత్రి అర్జున్ రామ్ మేఘ్వాల్ వెల్లడించారు. ఈ ఏడాది మార్చిలో సీఈసీ, ఈసీల నియామకాలపై సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పునకు అనుగుణంగా ఈ బిల్లు ఉందని వివరించారు. నిందితులు లొంగిపోయేందుకు 30 రోజుల గడువు ఇచ్చారు. ఈ తీర్పును సుప్రీంకోర్టులో సవాలు చేసేందుకు అవకాశం ఇస్తున్నట్లు తెలిపారు. మరోవైపు 2 ఏళ్లకు మించి జైలు శిక్ష పడడంతో పొన్ముడి తన శాసనసభ సభ్యత్వాన్ని కోల్పోనున్నారు. మంత్రి పొన్ముడి తొలిసారి 1989లో డీఎంకే టికెట్పై విల్లుపురం నియోజకవర్గం నుంచి ఎమ్మెల్యేగా ఎన్నికయ్యారు. 1996, 2001లో రవాణా శాఖ మంత్రిగా ఉన్న సమయంలో పొన్ముడి, ఆయన భార్య ఆదాయానికి మించి ఆస్తులు కూడబెట్టినట్లు 2002లో అవినీతి నిరోధక శాఖ కేసు నమోదు చేసింది. ఈ విచారణలో వారిపై ఆరోపణలు రుజువు కాలేదని, తగిన ఆధారాలు లేకపోవడంతో నిందితులను విడుదల చేసినట్లు గతేడాది జూన్ 28న వేలూరు కోర్టు తీర్పు వెలువరించింది. ఈ తీర్పును ఏసీబీ హైకోర్టులో సవాలు చేయలేదు. దీంతో మద్రాస్ హైకోర్టు ఈ కేసును సుమోటోగా స్వీకరించి మంత్రి పొన్ముడి, ఏసీబీకి నోటీసులు జారీ చేసింది. అనంతరం ఏసీబీ సమర్పించిన ఆధారాలు పరిశీలించిన హైకోర్టు పొన్ముడి, ఆయన భార్య ఆదాయానికి మించి ఆస్తులు కూడబెట్టినట్లు రుజువైందని వారికి 3 ఏళ్ల జైలు శిక్ష, 50 లక్షల జరిమానా విధిస్తూ తీర్పు వెలువరించింది.
రాజకీయ ప్రసంగాల్లో దివ్యాంగులకు న్యాయం, గౌరవం కల్పించాలని ఈసీ తెలిపింది. రాజకీయ పార్టీలు, వాటి ప్రతినిధులు తమ రచనలు, కథనాలు, ప్రచారంలో ఏదైనా బహిరంగ ప్రకటన లేదా ప్రసంగం సమయంలో దివ్యాంగులపై చెడు, అవమానకరమైన పదాలు వినియోగించకూడదని తేల్చి చెప్పింది. రాజకీయ పార్టీలు, వాటి ప్రతినిధులు ఏదైనా బహిరంగ ప్రసంగంలో, రాజకీయ ప్రచారంలో మానవ అసమర్థత సందర్భంలో దివ్యాంగులు వైకల్యం ప్రతిబింబించే విధమైన పదాలు వాడకూడదని పేర్కొంది. రాజకీయ పార్టీలు, ప్రతినిధులు వికలాంగుల వైకల్యానికి సంబంధించిన వ్యాఖ్యలను ఖచ్చితంగా నివారించాలని, అవి అభ్యంతరకరమైనవి, పక్షపాతాలను శాశ్వతం చేస్తున్నాయని ఈసీ పేర్కొంది. రాష్ట్రంలోని విశ్వవిద్యాలయాలకు ఛాన్సలర్గా వ్యవహరిస్తున్న ఖాన్ సెనేట్ నియామకాలపై సిపిఎం విద్యార్థి సంస్థ భారత విద్యార్థి సమాఖ్య కూడా బాధ్యతాయుతంగా నిరసన తెలిపిందని విజయన్ తెలిపారు. గవర్నర్ సృష్టించాలనుకున్న ఏదైనా వివాదానికి దారితీసే విధంగా వారు ప్రవర్తించలేదు. ఆయన స్థాయికి వారు దిగజారలేదు. వారు అతని ఉచ్చులో పడలేదు. దానిని అభినందించాలని చెప్పారు. రాష్ట్ర ఉన్నత విద్యారంగం గణనీయమైన లాభాలను ఆర్జించకుండా నిరోధించేందుకు మతతత్వ శక్తులు, వారి ఏజెంట్లు ప్రయత్నిస్తున్నారని విజయన్ ఆరోపించారు. రాబోయే తరాల్లోనే దేశ భవిష్యత్తు ఉందని, అందువల్ల తమ మనసుల్లో జాత్యహంకారం, విద్వేషం అనే విషయాన్ని ఎక్కుపెట్టే వారిపై సంఘటిత చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఉందని అన్నారు. ఈ పైలట్ ప్రోగ్రాంలో భాగంగా 2024 జనవరి 29 నుంచి ఏప్రిల్ 1వ తేదీ వరకు H-1B వీసాదారులు తమ వీసాలను అమెరికాలోనే రెన్యువల్ చేసుకోవచ్చు. ప్రతి వారం 4000 చొప్పున అప్లికేషన్ స్లాట్లను అందుబాటులోకి తీసుకురానున్నారు. వీటిలో 2000 భారతీయులకు కేటాయించనున్నారు. జనవరి 29, ఫిబ్రవరి 5, ఫిబ్రవరి 12, ఫిబ్రవరి 19, ఫిబ్రవరి 26వ తేదీలో ఈ స్లాట్లు అందుబాటులో ఉంటాయి. వీసా రెన్యువల్ కోసం రాతపూర్వక వివరణ, సంబంధిత పత్రాల సమర్పణకు ఏప్రిల్ 15 వరకు గడువునిస్తున్నట్లు అమెరికా విదేశాంగ శాఖ వెల్లడించింది.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. నమస్కారం.